హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. pesarattu విత్ allam chutney కాంబినేషన్లో ఈ బ్రేక్ఫాస్ట్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెండిటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ pesarattu అలాగే ఇంకా అల్లం చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను కంప్లీట్గా చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా చేసి పోస్ట్ చేశానండి. ఆ వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం పెసరట్లని ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక రెండు కప్పుల వరకు పెసర్లను తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు వరకు బియ్యం తీసుకుంటున్నానండి. బియ్యం నేను తక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. సో ఇలా వేసుకొని వీటన్నిటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పప్పులన్నీ మునిగేంత వరకు నీళ్లు వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. పప్పు అనేది మంచిగా నానిపోయింది. ఇలా నానిన పప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. అల్లం వేయడం వల్ల pesarattu చాలా బాగుంటుంది టేస్ట్, అస్సలు స్కిప్ చేయకండి. ఇలా అల్లంని కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలాగే తగినంత వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పప్పు అంతా రుబ్బేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక రెండు వాయాల వరకు రుబ్బుకున్నానండి నేను. ఇలా మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మీరు గ్రైండ్ చేసేటప్పుడు కూడా సాల్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ కూడా వేసుకొని అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను ఈ కన్సిస్టెన్సీలో చూపిస్తున్నాను చూడండి. ఇలా గరిట జారుడుగా ఉంటే పెసరట్లు చాలా బాగా వస్తాయి. ఇలా పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెసరట్ల కాంబినేషన్ allam chutney అనుకున్నాం కదా, సో ఇప్పుడు అల్లం చట్నీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. allam chutney కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్నాక, నూనె వేడెక్కాక ఇప్పుడు ఇందులోకి మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్కలు ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు మాడిపోకుండా చూసుకోండి.
ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటాలని మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటూనే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే చిన్న చింతపండు రెక్కలు వేసుకున్నాను, ఒక రెండు మూడు రెక్కలు పులుపు కోసం మాత్రమే. అలాగే మనం ఇవన్నీ బ్యాలెన్స్ చేయడానికి పులుపు అల్లం ఘాటును బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లం కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నామంటే మనకి టమాటాలు మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోండి. ఇక చూడండి ఫ్రెండ్స్, నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం మనం తాలింపు పెట్టాల్సిన అయితే అవసరం లేదండి, అలాగే కూడా తినేసేయచ్చు. మీరు కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. మనకి పెసరట్లలోకి allam chutney రెడీ అయిపోయిందండి. ఇంకా మనం లేట్ చేయకుండా పెసరట్లను ఎలా వేయాలో చూపిస్తాను రండి. ఇక చూడండి ఫ్రెండ్స్, పిండి అనేది ఇలా మంచిగా మనం కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలిపేసేయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకోండి. దోశ పెనం వేడెక్కాక లైట్గా ఆయిల్ అప్లై చేస్తున్నాను నేను. మనం నాన్ స్టిక్కే వాడతాం కాబట్టి ఎక్కువ ఆయిల్ ఏమీ పట్టదు. సో ఇలా లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని వాటర్ స్ప్రింకిల్ చేసామంటే పెనం వేడి తగ్గి మనకు పెసరట్లు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఒక రెండు గరిటెల పిండిని పెనం పైన వేసి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు పల్చగా కావాలనుకుంటే పల్చగా స్ప్రెడ్ చేసుకోండి, లేదు కొంచెం మందంగా కావాలనుకుంటే కొంచెం లావుగానే స్ప్రెడ్ చేసుకొని ఇలా చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన లైట్గా ఆయిల్ కూడా వేసుకొని పెసరట్టుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా తిప్పుతూ మంచిగా కాల్చుకున్నామంటే మనకి pesarattu రెడీ అయిపోయిందండి. ఇలాగే మనం మిగతా పెసరట్లన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకి వేడి వేడి పెసరట్లు రెడీ అయిపోయాయండి. pesarattu విత్ allam chutney కాంబినేషన్ టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. ఒక్కసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
సో ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి అలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను. And thank you for watching. Thank you.